యాక్చువల్లీ ఇది తినడమే ఫస్ట్ టైం. అంటే మా మమత ఏం చెప్పిందంటే చపాతీలో కూడా బాగుంటుంది ట్రై చేయను. సో మనకి ఇక్కడ చపాతీలు చేయడం రాదు, పైగా ఈ ఫుల్కా చేయడం కొంచెం ఇప్పటికిప్పుడు కష్టమే, పిండి మంచిగా నానాలి, సో ఇదంతా కష్టం అని చెప్పేసి చపాతీ అయితే కొనుక్కొచ్చుకున్నా. బట్ రైస్ ఏది ఫస్ట్ తినాలో అర్థం కావట్లే, రైస్లోనే తినాలని కొనుక్కుంటున్నా ఏమో. సర్లే చపాతీలో ట్రై చేస్తా, టేస్ట్ ఎలా ఉందో మాత్రం జెన్యున్గా చెప్తా. నేను చేసినాను కాదు, బాగాలేకపోతే వాళ్ళు బాగాలేదని చెప్తా. ఫస్ట్ ఉట్టి తింటే అయితే బాగానే ఉంది అని బట్టినాయి. ఉట్టి తినంత బాగాలేదు, not bad. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నమే బాగుంది, చపాతీ క్యాన్సిల్. చపాతీ నచ్చలే, అన్నం కూడా ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయి, బాగుంది. అసలు ఇంతకుముందు ఇది తింటుండే ఎవరైనా తింటే కూడా, మమతా వాళ్ళు తింటే కూడా ఇది ఎట్లా తింటారు అంత ఎట్లా ఉంది అనుకునే వాళ్ళం. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చిన్నప్పుడు ఒకసారి చెప్పిన మా తమ్ముడికి, మా పెద్దోడికి, అరే లివర్ తినొద్దురా రోగాలు వస్తాయంట అని చెప్పిన. అప్పటి నుండి.